Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe home made biscuits అండి. కావలసిన పదార్థాలు మైదా పిండి, షుగర్ పౌడర్, ఇలాచి, నెయ్యి, బిస్కెట్లు వేయించడానికి సరిపోయే ఆయిల్. ముందుగా టూ కప్స్ మైదా తీసుకోవాలండి. అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్న షుగర్ పౌడర్, అందులో ఇలాచి కూడా వేసి నేను మిక్సీ చేసుకున్నాను. ఆ రెండు బాగా ఒకసారి కలుపుకోవాలి. దాంట్లోనే కొంచెం నెయ్యి వేడి చేసుకొని వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. ఎలా అంటే చపాతీ పిండి మాదిరిలో ఉండకట్టేట్టుగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలో కలుపుకోవాలి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల దీనికి చాలా మంచి టేస్ట్ పెరుగుతుందండి. అలాగే కాకుండా బిస్కెట్లు ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి. ఇలా చేసి పెడుతూ ఉంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. చూడండి, ఒకసారి ఇలా కలిపేసుకున్నాం కదా, బాగా కలుపుకోవాలి. ఇలాగే మనం మైదాతో కాకుండా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. కానీ మైదా పిండితో చేసిన బిస్కెట్స్ ఇంకా మరింత రుచి ఉంటుందని చెప్పి నేను మైదా పిండితో చేస్తున్నాను. ఈ మిశ్రమాన్ని ఎంత ఎక్కువసేపు బాగా కలుపుకుంటే బిస్కెట్లు అంత గుల్లగుల్లగా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయండి. ఎందుకంటే పిండిని బాగా కలుపుకోవాలి మెత్తగా. చూపిస్తున్నాను కదా, ఈ కంటెంట్లో కలుపుకుంటూ ఉంటే బిస్కెట్స్ మంచి టేస్ట్ అనేది వస్తూ ఉంటుంది. ఈ కలుపుకున్న మిశ్రమాన్ని చపాతీ కర్ర తీసుకొని దాంతో బాగా చపాతీ షేప్లోగా కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ చపాతీలాగా ఒత్తుకోవాలండి. ఒత్తుకున్న దాన్ని మనకి బిస్కెట్స్ ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కట్ చేసుకోవాలి. దీనికి మార్కెట్లో అవైలబుల్గా బిస్కెట్స్ షేప్ తీసుకునేవి అమ్ముతూ ఉంటారండి. కానీ నేను నార్మల్గా చాక్తోని ఇంట్లో పిల్లలు తినడం కోసమే కదా అని చెప్పి చాక్తో నాకు నచ్చిన షేప్ నేను కట్ చేసుకుంటున్నానండి. ఇలా చేసుకున్నవి పిల్లలకి స్నాక్ ఐటెం కింద కానీ, లేదంటే మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి టీ స్నాక్ రూపంలో కూడా ఇవ్వచ్చు ఈవినింగ్ పూట. అలాగే మనం ఎక్కువగా అయితే మేము టెంపుల్లో కృష్ణుడికి ప్రసాదంగా ఈ బిస్కెట్స్ ఇస్తూ ఉంటారండి. చాలా ఇష్టంగా తింటారు కదండి పిల్లలైనా పెద్దవాళ్ళైనా. ఎక్కువగా హోమ్ హోమ్ మేడ్ ఫుడ్ అంటే మరింత ఇంకా ఇష్టంగా తింటూ ఉంటారు. బయట దొరికే వాటికన్నా మన ఇంట్లో చేసుకొని తినేవి చాలా బాగుంటాయి కదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని బిస్కెట్స్ వేగేంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒకటి ఒకటి వేసుకుంటూ బాగా వేపుకోవాలండి. సిమ్లో పెట్టుకుంటే లోపల కూడా బాగా వేగుతుందండి, లేదంటే పచ్చి పచ్చిగా పైన క్రిస్పీగా అయిపోయి లోపల ఉడకకుండా ఉండిపోతుంది. అందుకని స్లోగా టైం తీసుకొని నెమ్మదిగా వేపుకోవాలండి. అలా అయితే బిస్కెట్స్ చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి.
ఇలా తయారు చేసుకున్నవి బాగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని కృష్ణుడికి నైవేద్యంగా పెట్టి మనం కూడా టేస్ట్ ఎలా ఉందో చెప్దామండి. ఇలా మనకి క్రిస్పీ క్రిస్పీగా హోమ్ మేడ్ బిస్కెట్స్ రెడీ అయిపోయాయి కదండి. మరి ఇంకెందుకు లేటండి, కృష్ణుడికి తులసి వేసి సమర్పించి మనం కూడా టేస్ట్ ఎలా ఉందో చెప్దామండి. Hare Krishna. Please subscribe. Thank you for watching. మీ అందరికీ డౌట్ రావచ్చు కృష్ణుడికి ఎందుకు పెట్టట్లేదని చెప్పి. మాకు కొంచెం ఆయిల్ వచ్చిందండి, అందుకని చెప్పి నేను కృష్ణుడికి తులసి వేస్తే కృష్ణుడికి పెట్టినట్లేనండి, అందుకని ఇలా చేస్తున్నాను.